జనవరి మార్చి త్రైమాసికంలో అంచనాల నుంచి జీడీపీ ఎనిమిది పాయింట్ రెండు శాతం నమోదైంది. తయారీ రంగంలో బలమైన వృద్ధి కనిపించడం శుక్రవారం ఎన్ఎస్ఓ డేటాను విడుదల చేసింది. కాగా ప్రధాని నరేంద్ర మోదీ దీనిపై స్పందించారు. భారత జీడీపీ వృద్ధిపై ప్రధాని ప్రశంసలు కురిపించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి భారత్ జీడీపీ వృద్ధి ఎనిమిది పాయింట్ రెండు శాతానికి చేరుకోవడాన్ని ఆయన వేగంగా అభివృద్ధి చెందుతున్న భారత ఆర్థిక వ్యవస్థకు సూచనగా పేర్కొన్నారు. వృద్ధి రేటు మునుపటి అంచనాలను మించిపోయిందన్నారు. గత ఆర్థిక సంవత్సరంలో భారత్ జీడీపీ ఏడు శాతం వృద్ధితో పోలిస్తే మెరుగైన వృద్ధి సాధించినట్లు తెలిపారు. కాగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు క్యూ ఫోర్ జీడీపీ వృద్ధి డేటా మన ఆర్థిక వ్యవస్థలో బలమైన ఊపును చూపుతోందని, ఇది మరింత వేగవంతం కావడానికి సిద్ధంగా ఉందన్నారు. మన దేశంలోని కష్టపడి పనిచేసే ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఎనిమిది పాయింట్ రెండు శాతం వృద్ధి అనేది ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థగా కొనసాగుతుందని తెలిపారు. ఇది రాబోయే విషయాల ట్రైలర్ మాత్రమే అంటూ.